Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు Bharadwaja గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మంచు విష్ణు గారు చాలా ప్రెస్టీజియస్ గా తీసుకున్న ప్రాజెక్ట్ కన్నప్ప ఎప్పటి నుంచో కూడా షూటింగ్ జరుగుతుంది. మరి నెక్స్ట్ మంత్ రిలీజ్ కు సిద్ధంగా కూడా ఉంది. అయితే దీనికి సంబంధించిన అప్డేట్స్ వరుసగా వాళ్ళు రిలీజ్ చేస్తూ వస్తున్నారు. ఆల్రెడీ టీజర్ 1 రిలీజ్ చేశారు, మొన్న ఒక సాంగ్ కూడా రిలీజ్ చేశారు. అయితే కాస్త భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవడం మనం చూస్తున్నాం. అయితే ఇవాళ మార్నింగ్ టీజర్ 2 ఒకటి రిలీజ్ అయింది సార్. మరి అది కూడా సోషల్ మీడియాలో కాస్త ట్రోలింగ్ కు గురవుతున్నట్టుగానే కనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపించింది? అది ఆకట్టుకుందా ఆ టీజర్ లేదా సార్? మీ ఒపీనియన్ ఏంటి ఆ టీజర్ పైన?
అంటే వాళ్ళు ఏది చెప్పదలుచుకున్నారో అదే చెప్తున్నారు సినిమాలో అనేది అయితే అర్థమైంది. అంటే ఒక నాస్తికుడు భక్తి మార్గంలోకి ఎలా ప్రయాణం చేశాడు అనేది ఒక ప్రధానమైన లైన్గా తీసుకుని కథా నిర్మాణం జరిపారు. అంటే పాత కన్నప్ప ఛాయలు దీనిలో కనిపించకుండా ఈ జాగ్రత్త తీసుకున్నారు వాళ్ళు. ఈ జాగ్రత్త తీసుకోవటం అనేది అంటే దానిలో ఆర్గానిక్గా జరుగుతుంది, అదంతా అండర్ప్లే అవుతుంది. దీనిలో దాన్ని పై లేయర్లో చెప్పాలనుకుంటున్నారు. అయితే ఇక్కడ ఆస్తికత్వము అనే గొడవ కంటే కూడా వాస్తవానికి జరిగింది ఏంటంటే, ఒకవేళ అతను ట్రైబ్స్కి విడిగా వాళ్ళ దేవీ దేవతలు వాళ్ళకు ఉంటారు, వాళ్ళ ఆచార వ్యవహారాలు వేరు. ఇప్పటికీ ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి దేవుళ్ళు ఉన్నారు మనకి. అయితే ఒక ప్రాంతం మొత్తానికి ఒక దైవాన్ని అంగీకరింపజేయటం అనే ప్రోగ్రాం కూడా ఒకటి జరిగింది. అందులో భాగంగానే ఈ ట్రైబ్స్ శివుణ్ణి కొలవటం అనే దిశగా నడిపించటం, అంటే అక్కడ అతను చూసినటువంటి వాళ్ళ దేవతలకి ఈ దేవుడికి మధ్య ఏమిటి లింకు అనేది అర్థం కాని పరిస్థితి మాత్రమే నడిచింది తప్ప నాస్తికత్వం నుంచి ఆస్తికత్వంలోకి ప్రయాణం చేయటంగా దాన్ని అనుకోకూడదు. అంటే ఒక చారిత్రక దృష్టితో చూస్తే విషయం అదే, అందుకని వాళ్ళు అండర్ప్లే చేశారు. వీళ్ళు అది అండర్ప్లే చేయటం వలన వీళ్ళు ఏం చేశారంటే దాన్ని ప్రధానమైనటువంటి లైన్గా తీసేసుకుంటే కొంచెం కొత్త ఫ్లేవర్ వస్తుంది అనేది వీళ్ళు అభిప్రాయానికి వచ్చి అలా అలా డిజైన్ చేశారు ఈ స్టోరీని. ఇక మిగిలిన వ్యవహారం అంతా మామూలే. అంటే మనకి ఇప్పుడు ఈ టీజర్లో చూపించినవన్నీ కూడా సినిమా ఫస్ట్ హాఫ్లో వచ్చేటువంటి సన్నివేశాలే ప్రధానంగా. అందులో ఈ ట్రైబ్స్ మీద బయట నుంచి జరుగుతున్నటువంటి దాడులు, వాటికి సంబంధించి వాళ్ళు తమ ఐడెంటిటీని కాపాడుకోవడానికి చేసే యుద్ధాలు, వాటి మీద ఎక్కువ కథ నడుస్తుంది.
ఇది ప్రధానంగా తీసుకోవటం అనేది దేనికోసం అంటే కొత్త ఫ్లేవర్ కోసం. ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో కాదు, గ్లోబల్ మార్కెట్ లెవెల్లో వార్ సీన్స్ ఎలా ఉన్నాయో ఆ లెవెల్లో తీయాలి అనే ఉద్దేశంతో వీళ్ళు లొకేషన్స్ కూడా న్యూజిలాండ్ చూస్ చేసుకున్నారు. అయితే న్యూజిలాండ్లో వాళ్ళు షూట్ చేశారు అనే విషయం మనకి ఏ షాట్ కెమెరా ఎక్కడ పెట్టినా అర్థమవుతోంది. ఇది నల్లమల కాదు అనిపించేలాగా ఉంది. అది నల్లమల అనిపించాలి, అది తిన్నడి కథ అయితే. కానీ ఇది న్యూజిలాండ్ కన్నప్ప అనేది అర్థమవుతోంది ప్రతి షాట్లో. అలాగే వాళ్ళు వేసినటువంటి గెటప్పులు ఇవన్నీ కూడా వరల్డ్ మార్కెట్ను దృష్టిలో పెట్టుకుని డిజైన్ చేశారు తప్ప, అంటే ఈ మధ్య కాలంలో వస్తున్నటువంటి హాలీవుడ్ నుంచి వస్తున్నటువంటి ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో వచ్చే అడ్వెంచరస్ సినిమాల్లో ఉండే గెటప్లు కొన్ని అడాప్ట్ చేసుకుని ఆ డిజైన్లో నడిపారు. బాహుబలి ఇవన్నీ వీళ్ళు ఏ పద్ధతిని పాటించారో దాదాపుగా అదే పద్ధతులను పాటిస్తూ వీళ్ళు స్క్రిప్ట్ డిజైన్ చేశారు. దీనికి మూల కథ మంచు విష్ణే డిజైన్ చేశాడు అని తోటప్రసాద్ గారు చెప్తున్నాడు. ఆ సినిమాకి రైటర్గా పనిచేశాడు ఆయన. కథ విష్ణు గారిదే, మేము దానిలోకి కొన్ని, దానిలో వేయాల్సినటువంటి సరుకులు కొన్ని చెప్పాం, ఇది ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది అని చెప్పాం తప్ప మిగిలిన డిజైనింగు స్క్రిప్టు అంతా ఆయనదే అని చెప్తున్నాడు. అది నిజమే అయి ఉండొచ్చు, నిజమే అనుకుందాం. ఆయన కూడా చాలా సందర్భాల్లో చెప్పాడు, నేను దూర్చేటి కవి రాసినటువంటి కాళహస్తీశ్వర మహత్యం నుంచి అది మాత్రమే చాలదు, ఇంకా చాలా అంశాలు కలిపాము, మహాభారతంతో ఉన్నటువంటి లింకు కలిపామని చెప్తున్నాడు. అంటే కిరాతార్జునీయం ఉంటుంది దీనిలో ఉండి శివుడికి అలాగే అర్జునుడికి మధ్య పాశుపతాస్త్రం కోసం ఈయన తపస్సు చేయటం, ఆయన ఈయన భక్తిని పరీక్షింపజేయటం, ఈ గొడవంతా ఉంటుంది సినిమాలో. అది ఈ టీజర్లో ఎక్కడా ప్రస్తావించలేదు. అది కూడా కొంచెం వీళ్ళు విఎఫ్ఎక్స్లు ఇవన్నీ మిక్స్ చేసి కొంత హడావిడి చేయటానికి అవకాశం ఉన్నటువంటి సన్నివేశాలు అవన్నీ, శివుడికి అర్జునుడికి మధ్య యుద్ధం ఇవన్నీ. అలా మహాభారతంతో కూడా ఒక లింక్ ఉంది కథకని చెప్తున్నారు. ఈ పద్ధతిలో ఆడియన్స్ ముందు ఒక విజువల్ ఫీస్ట్, అలా సినిమా వాళ్ళని వేరే లోకంలోకి తీసుకెళ్ళాలి. అలా వేరే లోకంలోకి తీసుకెళ్ళి అనేక ఇవి ఉండాలి, అంటే సాహసోపేతమైనటువంటి సన్నివేశాలు ఉండాలి, యుద్ధాలు ఇవన్నీ ప్రేక్షకులని సంభ్రమాశ్చర్యాల్లో ముంచెత్తేలాగా సన్నివేశాలు ఉండాలి అనేది వీళ్ళ ప్రోగ్రాం. దాన్ని అదే ప్రధానంగా తీసుకుని డిజైన్ చేశారు. ఇక్కడ అందుకోసం కన్నప్ప అవసరం అయ్యాడు వాళ్ళకి. కన్నప్ప కోసం సినిమా తీయట్లేదు, వీళ్ళ మార్కెట్ అవసరాల కోసం కన్నప్పని దానిలోకి తీసుకెళ్లారు. అదే కనిపించింది టీజర్లో, ఆ ధోరణే కనిపించింది.
శివపార్వతులు, అలాగే ఇతర పాత్రలు వీటన్నిటినీ కొన్ని రివీల్ చేశాడు. అలాగే ప్రభాస్ వేస్తున్నటువంటి రుద్ర క్యారెక్టర్ని అలా చూపించి వదిలారు. ఇది పూర్తి స్థాయి సంతృప్తిని కలిగించే విధంగా అయితే లేదు. ఎమోషనలైజ్ చేయలేకపోయింది అనేది వాస్తవం. అలాగే మంచు విష్ణు గారి డైలాగ్ డెలివరీ, మోహన్ బాబు గారు చెప్పినటువంటి ఆ డైలాగ్ బాగానే ఉంది. కానీ మంచు విష్ణు గారి నోట దొర్లినటువంటి డైలాగులు మాత్రం ఆ చిత్ర ఔచిత్యానికి తగిన పద్ధతిలో లేవు. ఇంకొంచెం డెప్త్ తీసుకురావాల్సింది ఆ క్యారెక్టర్లో. ఆ డిజైను, అలాగే దానికి సంబంధించినటువంటి గ్రాఫిక్ వర్క్ అనండి, లేకపోతే విఎఫ్ఎక్స్ అనండి, ఇంకొంచెం బెటర్ స్థాయిలో చేసి ఉండొచ్చు. ఎందుకంటే డే టు డే అడ్వాన్స్మెంట్ ఉంది ఆ ఏరియాలో. మొన్న చూసిన సినిమాకి నిన్న చూసిన సినిమాకి తేడా వచ్చేస్తుంది. ఆ లెవెల్ టెక్నికల్ అడ్వాన్స్మెంట్ కనిపిస్తున్నటువంటి సందర్భంలో ఇది కొంచెం ఆ స్థాయిలో అనిపించలేదు. టీజర్ వలన జరిగిందా, లేకపోతే ఇంకొంచెం గ్రిప్పింగ్గా దాన్ని కట్ చేసి ఉండొచ్చు. టీజర్ కట్ చేయటంలో జరిగినటువంటి లోపం కూడా కావచ్చు. అందువలన ఇంకొంచెం హైలైట్ అయ్యేటువంటి సన్నివేశాలు జస్ట్ ఎలివేషన్స్ వరకు పరిమితమై టీజర్ కట్ చేసేసి ఉంటే సరిపోయేది. అది కాకుండా ఇంకేదో చేయాలనుకున్నారు వీళ్ళు. అలా కొంచెం ఏముంటుంది సినిమాలో అనేది చెప్పే ప్రయత్నం చేసేసరికి దానిలో అక్కడక్కడ జరిగినటువంటి లోపాల మీద కూడా డిస్కషన్ జరుగుతుంది బయట. వాస్తవానికి కన్నప్ప పేరుతో తనికెళ్ల భరణి గారు లో బడ్జెట్లో ఒక సినిమా చేయాలనుకున్నాడు, సునీల్ హీరోగా అని ప్రకటించాడు ఆయన. ప్రకటించిన తర్వాత ఆ ప్రాజెక్ట్ ఆగిపోయి ఈ ప్రాజెక్ట్ మొదలైంది. బహుశా ఆయన డిజైన్ చేసుకున్న స్క్రిప్ట్ వీళ్ళ దగ్గరికి చేరిందేమో అనుకున్నారు చాలామంది. కానీ ఇప్పుడు అది కాదు అని స్పష్టంగా చెప్తున్నారు వీళ్ళు. ఇది గ్లోబల్ మార్కెట్ని టార్గెట్ చేసిన తిన్నడి కథని న్యూజిలాండ్ కన్నప్ప అనే సినిమాలో మనం చూడబోతున్నాం. అదైతే clarity ఇచ్చారు.
Okay, thank you so much sir.
Thank you.